అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న మహిళలకు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలకు సంక్రాంతి కానుకగా జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా 13,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు సీఎం గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక మరికొన్ని గంటల్లో మన సీఎం గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి 13,000 రూపాయలనైతే విడుదల చేస్తారని కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈరోజు ఈ డబ్బులు ఎవరికి జమ అవుతున్నాయి, ఏ జిల్లాల వారికి జమ అవుతాయి, ముందుగా ఏ మహిళల ఖాతాల్లోకి డబ్బులు పడతాయనే సమాచారాన్ని ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా తల్లులు ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా జగనన్న అమ్మఒడి అనే పథకం ద్వారా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 13,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు 3 సార్లు అయితే డబ్బులు జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బులు కూడా జమ కాబోతుంది. ఎందుకంటే ముందుగానే గతంలో విడుదల చేసినటువంటి జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. అంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరినీ కూడా గుర్తించి బై యాన్యువల్ చెల్లింపుల కింద వారందరి ఖాతాల్లోకి కూడా ఈ జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి మరొకసారి 13,500 రూపాయలను ఈరోజు మధ్యాహ్నం నుంచి 12 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు మహిళలు గతంలో ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.